నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనము సాధారణంగా ఏమనుకుంటూ ఉంటామంటే దీపాలు పెట్టిన తర్వాత ఇంట్లో ఉన్న చెత్త బయటకు వేయకూడదు, అసలు ఇల్లే ఊడవకూడదు అని కొన్ని చోట్ల వింటా ఉంటాము. నేను కొంతమంది దగ్గర విన్నానండి, సాయంత్రం కూడా ఇల్లంతా నీట్గా ఊడ్చుకొని దీపాలు పెట్టుకుంటారు. దీపం పెట్టి తలుపు తీయటం, ముయ్యటం ఇలాంటి కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంట్లో చెత్త ఈవినింగ్ దీపం పెట్టేసి నాకు బయట పడేయకూడదా?
ఇవేంటంటే జనరల్గా ఎలా ఉంటాయంటే జయ, ఏ విషయమైనా ఒకందుకు మొదలు పెడతారు, ఒక పాయింట్ మీద ఇది స్టార్ట్ అవుతుంది, అలా ప్రచారం అవుతుంది.
స్టార్ట్ అవుతుంది.
క్రమంగా రోజులు గడిచే కొందికి ఇలా చెయ్యాలని ఫిక్స్డ్గా ఉంటుంది. ఎందుకు చెయ్యాలి, ఎందుకు చేయకూడదు అనే జస్టిఫికేషను సమాధానము చెప్పబడదు. తరాల వెంబడి వెళ్ళేసరికల్లా ఇలా చేస్తే అదేదో అయిపోతుంది, అలాంటివి కూడా వస్తాయి. మనకి కరెంట్ వచ్చి ఎన్నేళ్ళు అయి ఉంటుందంటావు?
ఒక 70-80 ఏళ్ళు అయి ఉంటుందా సుమారుగా?
మా చిట్టుగూడూరికి 70sలో వచ్చింది.
ఓకే.
77 దివిసీమ ఉప్పెన తర్వాత మొత్తం స్తంభాలన్నీ పడిపోయినాయి. అప్పుడు నా 40 వాట్స్ బల్బు, మాది పెద్ద పెద్ద హాల్స్ మావి, గుడ్డి దీపాల్లా ఉండేవి, గుడ్డి దీపాలే. ట్యూబ్ లైట్లు బాగా తర్వాత వచ్చినాయి, అవి ఎప్పుడు టపటపలాడుతూ ఉండేవి. అంతకుముందు పెట్రోమాక్స్ లైట్లు అవి ఉండేవి. నేను నా విషయం ఎందుకు చెప్తున్నానంటే ఇది గొప్ప వ్యవహారం అని కాదు. 70sకి ముందు మనకి కరెంటు చాలా తక్కువ, 70కి ముందు. 70 ఎక్కడుంది? ఓ 100 ఏళ్ల క్రితం ఉందా? ఏం లేదు, మొన్నే 50 ఏళ్ల క్రితం కదా. ఇప్పుడు మనం పాటించే చాలా ఆచారాలు పద్ధతులు నిన్న మొన్న ఏర్పడిన సోషల్ మీడియా ప్రచారం వల్ల వచ్చినవే కాదు, లోకసహజంగా పెద్దవాళ్ళందరూ చెప్తే చేసేవి మనం.
అవును
అంతకుముందు మనకేముండేవి దీపాలు? ఏదో ఆముదం దీపాలు. కిరోసిన్ వచ్చి ఒక 100-150 సంవత్సరాలు అయింది, కిరసనాయిలు ఓ 100 ఏళ్ళ పైన అయింది.
అవును.
కిరోసిన్ పోసిన చిన్న చిన్న దీపాలే, గుడ్డి దీపం ఉండేది, కోడిగుడ్డు దీపం, లస్టర్స్ ఉండేవి, ఇంతంత లాంతర్లు ఉండేవి, పెట్రోమాక్స్ లైట్లు ఉండేవి. ఇళ్లలో చిన్న దీపం వెలిగించుకుని పెందరాళి అన్నాలు తిని చిన్న దీపపు వెలుగులోనే చేసేవాళ్ళు. సాయంకాలం అనగానే 6 దాటిపోవాలా, సూర్యాస్తమయం అయ్యాక దీపం వెలిగించేవాళ్ళు. ఈ దీపం వెలిగించుకున్నాక దుమ్ము రేగొట్టి ఇల్లు ఊడ్చామనుకో, ఆ దుమ్ము ఎటుపోయిందో నీకు కనపడుతుంది? కనపడదు.
అవును.
పొద్దుటి సాయంకాలపు వేళల్లో పిల్లలు పట్టగలసులో, పెద్దవాళ్ళ చెవులకు దుద్దులో, శీలలో ఓ రూపాయి నోటో, ఓ కాగితమో,
ఏదున్నా కనిపించదు కదా.
సూదో దారమో ఆ చెత్తలో పడిపోతుంది
అవును.
కదా. చీకటి వేళ ఏదీ కనపడదు. అందుకని చీకటి వేళ ఊడ్చద్దు.
క్రమంగా అది విధి ఊడ్చకూడదు అన్నమాట నిషేధంగా ఊడిస్తే కొంప మునిగిపోతుంది అని పుట్టించారు. మనమే పుట్టించుకుంటాం జయ, మొదటి వాళ్ళు అలా చేయలా. రాత్రివేళ ఈ పనులు చెయ్యొద్దు
చెయ్యొద్దు అని చెప్పేవారు. దాన్ని మనం అసలు ఇది ఖచ్చితంగా ఫాలో అవ్వాలని క్రియేట్ చేసేసుకున్నాం కదా రమ్మగారు?
చేసేసుకున్నాం. ఆ సాయంత్రం అయ్యేసరికి దీపాలు పెట్టుకోవాలి, దీపం పెట్టుకోవాలి, వాకిళ్ళు ఊడ్చి ఇల్లు ఊడ్చి ఊడ్చుకుంటాం. మేము కూడా హాలు ఊడ్చేసుకుంటాం జయ. నేను ఇంట్లో ఉంటే సూర్యాస్తమయంలో పోయి ఒకసారి ఇట్లా అతురు సంధి వాళ్ళ సంధి వాకిళ్ళు చిమ్ముకోవటం అనేది ఒక పద్ధతి.
సాయంత్రం పూట ఊడుస్తారండి?
నువ్వు సాయం అడుగు, సాయంకాలాలు వాకిళ్ళు చిమ్ముతారు లేదో వాళ్ళ ఊళ్ళో చిమ్మరు, కొన్ని ఊళ్ళల్లో చిమ్మరు.
చిమ్మి చెక్క ముగ్గు పెట్టుకుంటారు రమ్మగారు.
వాకిలు చిమ్మి సంధ్య ముగ్గులు, సంధ్య ముగ్గు అనేది వాకిలు చిమ్మటం, దొడ్డి వాకిలి, ఈ వాకిలి వీధి వాకిలి తుడుచుకుని మా కజిన్ హైదరాబాద్లో ఉండే మా కజిన్ కూడా అలాగే చేస్తుంది.
అవునవును.
సాయంత్రం అయ్యేసరికల్లా వాకిలు తుడిచి ముగ్గేసుకుంటుంది తను. ఊళ్ళల్లో అలవాటు, మా ఊళ్ళల్లో ఉంది సంధ్య వాకిళ్ళు చిమ్మటం అని. సాయంకాలం ఒక చీపురు వేసుకోవటం మా ఇంట్లో చిట్టుగూడూరులోనూ అలవాటు ఉంది, నాకు ఇప్పటికీ అలవాటు ఉంది. హాలు అండ్ దేవుడు గదేవి ఊడ్చేసుకుంటాను నేను. ఉంటే క్లాస్ ఉంది, ఉంటే నేను ఇంట్లో ఉంటే తుడిచేసుకున్నాక అప్పుడు దీపం పెట్టుకున్నా, అప్పుడు కాళ్ళు చేతులు మొహం కడుక్కోవడం, ఓ చెంబు నీళ్ళు పోసుకోవటము, అప్పుడు దీపం పెట్టుకోవటము, ఓ ధూపం వేసుకోవటము, హాల్లో వాకిట్లో లైట్లు వేయటము.
పద్ధతి. ఎస్. సాయంత్రం పూట దీపం పెడతారా రమ్మగారు మీరు ఇంట్లో ఉంటే?
ఇంట్లో లేకపోయినా నేను 7 గంటలకైనా 8 గంటలకు వెళ్ళిపోతాక 7, 8 లోపల వెళ్తే పెట్టేసుకుంటాను.
ఎప్పుడు వెళ్తే అప్పుడు.
మరి 9, 9:30 అయితే పెట్టను, కానీ సాయంకాలం 7, 8, 7:30 అంతే. 8 దాటితే చెయ్యను, అప్పటికి భోజనాల వేళ కూడా అయిపోతుంది, ఏదో రాత్రి ఎక్కిపోయిన ఫీలింగ్ వస్తుంది, పెట్టుకుంటాను.
అదేలే.
అంత చాలామందికి అలవాటు ఉంటుంది. ఇప్పుడు ఇది దీపాలు పెట్టేశాక ఇల్లు ఊడ్చుకుంటే బాగుండదు, అందుకని లైట్లన్నీ వేశాక ఇల్లు ఊడ్చుకోవద్దు, ఇల్లు వాకిలు ఊడ్చేసుకోండి, వెలుగుండగానే వాకిలు ఊడ్చుకోండి అంటారు. ఇప్పుడు కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఫుల్ లైట్లన్నీ వేసుకుంటాము, దుమ్ములు అన్నీ మనకు క్లియర్గానే కనపడతాయి, చేసుకోవచ్చు. దానివల్ల కొంప మునిగిపోతుందని అనుకో, శుభ్రంగా లేదనుకో ఏం చేస్తాము,
తప్పదు కదా.
తప్పదు కదా. నేనేం చేస్తానంటే చీపురు ముట్టుకోకూడదు అని మా అక్కయ్య సిద్ధాంతం. రాత్రి చీకటి పడ్డాక చీపురు ముట్టుకోకూడదు. దాన్ని నేను సాటిస్ఫై చేయడానికి నా దగ్గర ఒక ప్లాన్, ఒక చిన్న, ఇప్పుడు ఇవాళ ఇప్పుడు కర్రలు వచ్చి ఒక చిన్న ఫ్లాట్గా వస్తుంది క్లాత్, ఇట్లా తుడుచుకోవచ్చు.
చెప్పండి రమ్మగారు. అవునవును.
నేను వంటిల్లు హాలు చెత్తగా ఉన్నాయి, నేను చేయలేదు, 8 అయిపోయింది దీపం పెట్టడం ఇప్పుడు అని అనుకున్నాను అనుకో, బయటికి లేక ఒకసారి హాలు కిచెను ఆ గుడ్డ దాంతో లాగేస్తాను చెత్త పక్కకి, ఇల్లు క్లీన్గా ఉంటుంది, చీపురు తీయను,
చీపురు పట్టుకోరు.
చీపురు పట్టుకోను. పట్టుకోకూడదు అంటే ఏం లేదు, అదొక బ్రెయిన్లో ఫిక్స్ అయిపోయి ఉందమ్మా.
అంతే అంతే.
అవసరం అయింది, 10 మంది అయ్యాం భోజనాలకి, ఇల్లు ఊడ్చుకోవాల్సిందే,
మరి ఖచ్చితంగా కదా. ఇప్పుడు పిల్లలు లేరు కాబట్టి సరిపోతుంది, పెద్ద పిల్లలు అయిపోయారు కాబట్టి.
సరిపోతుంది. అదే ఏం చేస్తాం,
ఇప్పుడు చిన్న పిల్లలు ఉన్నారనుకోండి, మొత్తం చించి అంతా పోసారనుకో, తప్పకుండా ఊడవాల్సిందే.
ఊడ్చుకోవాలి కదా. దానివల్ల ఏదో అయిపోతుంది అనుకోద్దమ్మా. ఇలాంటి దాని లక్ష్మీదేవి ఉండదు లాంటి తంబుల మీదకి వెళ్ళబోకండి. మీ అవసరం
ఎస్.
ప్రధానమైంది మన పద్ధతి. మన ఇంట్లో ఉంది, అత్తగారు వద్దంటున్నారు అనుకోండి, మానేయండి, ఒక దెబ్బతో పోతుంది.
మానేసేయటమే.
అత్తగారికి ఇష్టం లేదు, ఆవిడ అదేదో 100 రూపాయలు ఎందుకు పోయినాయంటే నిన్న నువ్వు ఇల్లు ఊడ్చావు కాబట్టి అంటుందేమో, అప్పుడు మానేయండి.
రైట్.
అత్తలేని కోడలు ఉత్తమరాలు నాలాగా చక్కగా ఊడ్చేసుకోండి, ఏం పర్వాలేదు, భయపడద్దు. ప్రధానమైనది ఏంటంటే మనం చేయవలసిన చేయకూడని పనులన్నీ కూడా మన లివింగ్కి ఇబ్బంది లేకుండా ఉండటానికి ఏర్పరిచినవి. అవి మనం విధి నిషేధాలుగా భావించి చేయాల్సిందే, లేకపోతే కుదరదు, చేయకూడదు, చేస్తే కొంపనిపోతుంది లాంటి విపరీత భావాల్లోకి వెళ్ళద్దు.
ఓకే, సరే, ఊడ్చటం విషయం అయితే ఓకే రమ్మగారు. చెత్త విషయం ఏం చేయాలి?
చెత్త విషయం కూడా ఇప్పుడు నీకు అంతా క్లియర్గా కనపడితే సరే.
కాదండి, చెత్త బయటికి వేయకూడదా?
వెయ్యరు సాధారణంగా. ఇప్పుడు చెత్త బయటకంటే ఎక్కడేస్తావో చెప్పు.
డస్ట్బిన్ తీసి మనం గుమ్మం బయట పెడతాం.
గుమ్మం బయట పెడితే ఏదైనా కుక్కో పిల్లో ఎలకో పడేదా?
మరి కాదు రమ్మగారు, ఇప్పుడు అపార్ట్మెంట్స్లో మనం ఈవినింగ్ చెత్త తీసి బయట పెడితేనే వాచ్మెన్ వచ్చి తీసుకెళ్తాడు కదా.
మేము ఎర్లీ మార్నింగ్ పెడతాం.
మరి మాకేమో ఈవినింగ్ ఏం చేయమంటారు చెప్పండి?
పెట్టేయండి, ఏం పర్వాలేదు, పెట్టేయండి. మీ బిల్డింగ్లో నుంచి పొద్దునే కదా వెళ్తుంది కదా.
అంతే, నైట్ మొత్తం కలెక్ట్ చేసుకొని
ఇప్పుడు వాచ్మెన్ కింద పెడతాడు, కానీ మీ బిల్డింగ్ దాటదుగా.
దాటదు.
మీ బిల్డింగ్ అంటే మీ ఇల్లే కదా, మీ బిల్డింగ్లోనే ఉందమ్మా.
సో మా లక్ష్మీదేవి మా బిల్డింగ్లోనే ఉంటుంది. అమ్మయ్య, సేఫ్.
ఇలాగా ప్రతిదీ కాంప్లికేటెడ్ చేసుకోకండి అమ్మా.
ఎన్ని అనుమానాలు చూసారా? ఇప్పుడు మీకు నాకే ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి రమ్మగారు.
అవును
మీకు మార్నింగ్ తీసుకెళ్తారు, మాకు మరి ఈవినింగ్ తీసుకెళ్తారు. ఏం చేయాలి అలాంటప్పుడు? చెత్తని ఇంట్లో పెట్టుకోలేం కదా.
అవును, పొద్దున్నే పంపించేసేయాలి, సాయంత్రమే పంపించేసేయాలి. ఏం పర్వాలేదు, మీ బిల్డింగ్ దాటదు కదా, కాబట్టి కంగారు పడకండి, అంతే.
అలా అనుకోని బాగుంది.
ఏం పర్వాలేదమ్మా. ప్రధానమైంది ఇల్లు శుభ్రంగా ఉండటం, మీ మనసుకి భయం లేకుండా ఉండడమే ఇంపార్టెంట్.
ఎస్.
లైఫ్ మనకు అసలే చాలా కాంప్లికేషన్స్ వచ్చినాయి మనకి, వాటిని ఏం చేయలేకపోతున్నాం. సమాధానం లేని ప్రశ్నలు మన జీవితానికి ఎన్నో. ఇలాంటివి పాత పద్ధతుల్ని కొత్త వాటిని మేళవింపు చేసుకుని అలా చేస్తే అదైపోతుందేమో, ఇలా చేస్తే కొంపనిపోతుందేమో, ఏం భయపడకండి, అలా ఏం అవ్వదు. మీరు స్థిమితంగా ధైర్యంగా భగవంతుడి పట్ల విశ్వాసంతో ప్రపంచం పట్ల ప్రేమతోటి ఉన్నంతకాలం ఏమీ అవ్వదు, అన్నీ బాగానే ఉంటాయి.
బా, మానసిక ప్రశాంతతతో ఉన్న మందు ఇంకా అసలు దాంతో ఉన్నంత కాలం ఏది అవసరం లేదేమో.
కాలం ఏమీ అవ్వదు. లక్ష్మీదేవి ఎక్కడికి వెళ్ళదు, మన ఊళ్ళోనే ఉండి దగ్గరికి వెళ్తే ఏం పర్వాలేదు.
రైట్, thank you Ram గారు, నమస్తే.
నమస్తే.